లూకా మూడవ అధ్యాయం. తిబెరియస్ సీజర్ పరిపాలించిన పదిహేనవ సంవత్సరంలో దేవుని వాక్కు జెకర్యా కుమారుడైన యోహానుకు ఎడారిలో వచ్చింది. అప్పుడు పొంతి పిలాతు యూదయకు అధిపతి, హేరోదు గలిలీ రాష్ట్రాధికారి, అతడి తోబుట్టువు ఫిలిప్పు ఇటూరియాకు త్రికో త్రికోనితస్కు రాష్ట్రాధికారి, లుసానియస్ అబినేలే రాష్ట్రాధికారి అబిలేనే రాష్ట్రాధికారి, అన్నా, కయప అనేవారు ప్రముఖ యాజకులుగా ఉన్నారు. అప్పుడు యోహాను వచ్చి పాపక్షమాపణ కోసం పశ్చాత్తాపాన్ని సూచించే బాప్తిస్మం యొర్దాను నది ప్రాంతమంతటా ప్రకటిస్తూ ఉన్నాడు. యెషయా ప్రవక్త వాక్కుల గ్రంథంలో వ్రాసి ఉన్నట్టే జరిగింది ఇది. అదేమంటే, ఎడారిలో ఒకతని స్వరం ఇలా ఘోషిస్తూ ఉంది, ప్రభువు కోసం దారి సిద్ధం చేయండి, ఆయన కోసం త్రోవలు తిన్ననివి చేయండి. ప్రతి లోయలోను లోయను ఎత్తు చేయాలి, ప్రతి పర్వతాన్ని కొండను అణచాలి, వంకరదారులు తిన్నవి కావాలి, గరుకుబాటలు నున్ననివి కావాలి. అప్పుడు శరీరం ఉన్నవారంతా దేవుని విముక్తిని చూస్తారు. యోహాను చేత బాప్తిస్మం పొందడానికి వచ్చిన జనసమూహంతో అతడు ఇలా అన్నాడు, ఓ సర్పవంశమా, రాబోయే దేవుని ఆగ్రహం తప్పించుకోండని మిమ్మల్ని హెచ్చరించినదెవరు? కాబట్టి పశ్చాత్తాపానికి తగిన ఫలాలు వచ్చేలా చేసుకోండి. అబ్రాహాము మా తండ్రి అని మీలో మీరు చెప్పుకోకండి. నేను మీతో చెప్పుతున్నాను, దేవుడు ఈ రాళ్లు అబ్రాహాము సంతానమయ్యేలా చేయగలడు. ఇప్పటికే గొడ్డలి చెట్ల వేరుకు పెట్టి ఉంది. మంచి పండ్లు కాయని ప్రతి చెట్టును నరికి అగ్నిలో పారవేయడం జరుగుతుంది. ప్రజానీకం అతన్ని చూచి, అలాగైతే మేమేం చేయాలి అని అడిగారు. అతడు వారికి జవాబిచ్చాడు ఇలా, రెండు చొక్కాలున్నవాడు చొక్కా లేని వారికి ఒకటి ఇవ్వాలి. ఆహారం ఉన్నవాడు కూడా అలాగే చేయాలి. సుంకం వారు కొందరు కూడా బాప్తిస్మం పొందడానికి వచ్చారు. ఉపదేశకా, మేమేం చేయాలి అని అతన్ని అడిగారు. వారితో ఆయన, మీకు నియమించబడిన దానికంటే ఎక్కువ పన్నులు వసూలు చేయకండి అన్నాడు. సైనికులు కొందరు కూడా అతన్ని అడిగారు, మేమేం చేయాలి? వారితో అన్నాడు ఇతను, ఎవరిని దౌర్జన్యం చేయకండి, అన్యాయంగా ఎవరి మీద నేరం మోపకండి, మీ జీతంతో తృప్తి పడండి. ప్రజలు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. యోహాను అభిషిక్తుడై ఉన్నాడో కాడో అని అందరూ అతని గురించి లోలోపల ఆలోచించుకుంటూ ఉన్నారు. వారందరికీ యోహాను ఇచ్చిన జవాబు ఇదే, నేను మీకు నీళ్లలో బాప్తిసం ఇస్తున్నాను నిజమే, కానీ నాకంటే జల ప్రభావాలున్నవాడు వస్తున్నాడు. ఆయన చెప్పులు విప్పడానికి కూడా నేను తగను. ఆయన పవిత్రాత్మలోను మంటల్లోనూ మీకు బాప్తిసం ఇస్తాడు. తూర్పార పట్టి ఆయన చే ఆయన చేట ఆయన చేతిలో ఉంది. ఆయన తన కళ్ళ భాగం శుభ్రం చేస్తాడు, గోధుమలను తన గిడ్డంగిలో పోస్తాడు, పొట్టును ఆరిపోని మంటల్లో కాల్చివేస్తాడు. అతడు ఇంకా అనేక ఇతర ప్రోత్సాహ వాక్కులతో ప్రజలకు ప్రకటిస్తాడు. తరువాత రాష్ట్రాధికారి అయిన హేరోదు చేసిన చెడు పనులన్నిటి విషయం, అతడి తోబుట్టు ఫిలిప్పు భార్య అయిన హేరోదియా విషయం యోహానును అతన్ని మందలించాడు. అప్పుడు హేరోదు ఆ చెడు పనులన్నింటిలో మరోదాన్ని కలిపాడు. యోహానును ఖైదులో వేయించాడు. ప్రజలంతా బాప్తిస్మం పొందినప్పుడు యేసు కూడా బాప్తిస్మం పొందాడు. ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆకాశం తెరుచుకుంది. పవిత్రాత్మ పావురం రూపంలో ఆయన మీదకి దిగి వచ్చాడు. అప్పుడు ఆకాశం నుంచి ఒక స్వరం వినిపించింది, నీవు నా ప్రియ కుమారుడవు, నీవంటే నాకెంతో ఆనందం. యేసు తన సేవ మొదలుపెట్టినప్పుడు ఆయన వయసు సుమారు ముప్పై సంవత్సరాలు. ఆయన హేలీ కుమారుడైన యోసేపు కుమారుడని ఎంచబడ్డాడు. దేవుని కుమారుడు ఆదాము, ఆదాము కుమారుడు షేతు, షేతు కుమారుడు ఎనోషు, ఎనోషు కుమారుడు కెయినాను, కెయినాను కుమారుడు మహాలయేల్, మహాలయేల్ కుమారుడు ఏరేదు, ఏరేదు కుమారుడు హనోకు, హనోకు కుమారుడు మెతూషెల, మెతూషెల కుమారుడు లెమెకు, లెమెకు కుమారుడు నోవాహు, నోవాహు కుమారుడు షేము, షేము కుమారుడు అర్పక్షతు, అర్పక్షతు కుమారుడు కెయినాను, కెయినాను కుమారుడు షేలహు, షేలహు కుమారుడు హెబెరు, హెబెరు కుమారుడు పెలెగు, పెలెగు కుమారుడు సెరూగు, సెరూగు కుమారుడు నాహోరు, నాహోరు కుమారుడు తెరహు, తెరహు కుమారుడు అబ్రహాము, అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు కుమారుడు యూదా, యూదా కుమారుడు పెరెసు, పెరెసు కుమారుడు ఎస్రోమ్, ఎస్రోమ్ కుమారుడు ఆరాం, ఆరాం కుమారుడు అమ్మీనాదాబ్, అమ్మీనాదాబ్ కుమారుడు నయస్సోను, నయస్సోను కుమారుడు సల్మాను, సల్మాను కుమారుడు బోయజు, బోయజు కుమారుడు ఓబేదు, ఓబేదు కుమారుడు యెష్షయి, యెష్షయి కుమారుడు దావీదు, దావీదు కుమారుడు నాతాను, నాతాను కుమారుడు మత్తతా, మత్తతా కుమారుడు మెన్నా, మెన్నా కుమారుడు మెలియు, మెలియు కుమారుడు ఎల్యాకీము, ఎల్యాకీము కుమారుడు యోనాము, యోనాము కుమారుడు యోసేపు, యోసేపు కుమారుడు యూదా, యూదా కుమారుడు షిమ్యోను, షిమ్యోను కుమారుడు లేవి, లేవి కుమారుడు మత్తతు, మత్తతు కుమారుడు యోరీం, యోరీం కుమారుడు ఎలియేజరు, ఎలియేజరు కుమారుడు యెహోషువ, యెహోషువ కుమారుడు ఏఆర్, ఏఆర్ కుమారుడు ఎల్మదాం, ఎల్మదాం కుమారుడు కోసాం, కోసాం కుమారుడు అద్ది, అద్ది కుమారుడు మెల్కీ, మెల్కీ కుమారుడు నేరి, నేరి కుమారుడు షయల్తీయేల్, షయల్తీయేల్ కుమారుడు జెరుబ్బాబెల్, జెరుబ్బాబెల్ కుమారుడు రేసా, రేసా కుమారుడు రేసా కుమారుడు యోహన్నా, యోహన్నా కుమారుడు యోదా, యోదా కుమారుడు యోసేకు, యోసేకు కుమారుడు సిమియా, సిమియా కుమారుడు మత్తతీయి, మత్తతీయి కుమారుడు మయతు, మయతు కుమారుడు నగ్గయి, నగ్గయి కుమారుడు ఎస్లీ, ఎస్లీ కుమారుడు నాహోం, నాహోం కుమారుడు ఆమోసు, ఆమోసు కుమారుడు మత్తతీయ, మత్తతీయ కుమారుడు యోసేపు, యోసేపు కుమారుడు యన్నా, యన్నా కుమారుడు మెల్కీ, మెల్కీ కుమారుడు లేవి, లేవి కుమారుడు మత్తతు, మత్తతు కుమారుడు హేలి, హేలి కుమారుడు యోసేపు.